Sarpanch elections లో భాగంగా గత పది రోజుల నుంచి ఊరు మొత్తం హంగామా ఆర్భాటం. మరి నేడు అందరూ కూడా మరి సామాన్య ప్రజలు ప్రేమతోటి చేసినటువంటి ఓట్లలో భాగంగా మరి ఇక్కడికి విజయం సాధించుకొని వచ్చినటువంటి నాయకులందరూ మనతో పాటు కూడా ఉన్నారు. అన్న నమస్తేనే, ఏం పేరు అన్న, ఎట్లున్నావు చెప్పాలి, ఎట్లా అనిపిస్తుంది మీ గ్రామంలో మరి బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు విన్నారు, ఎలా అనిపిస్తుంది?
నమస్తే అన్న, నా పేరు దేవయ్య అన్న, గొరిగే దేవయ్య. అంతా బాగున్నామన్న. మా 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 దగ్గర బీజేపీ పార్టీ బాగా ఉత్సాహంగా ఉందన్న.
ఆ.
బీజేపీ పార్టీ ఎంపీ కూడా మా దగ్గర మెజార్టీతో గెలిపించినాము.
ఉమ్.
ఎమ్మెల్యే కూడా అప్పుడు ఎమ్మెల్యే కూడా మా దగ్గరనే మెజార్టీ వచ్చింది, వేరే దగ్గర పోయినాయి కాబట్టి మేము దానికి ఏం చేయలేకపోయినాము.
ఉమ్.
ఇలా మేము సర్పంచ్ని కూడా చాలా మెజార్టీతో గెలిపించుకున్నాం అన్న.
ఉమ్.
బీజేపీ బీజేపీ కోసం మా దగ్గర కార్యకర్తలు కావచ్చు, యూత్ కావచ్చు, బాగా పక్కడ మందికి ఉందన్న.
ఉమ్.
కాకపోతే ఏంటంటే జనాలకు మేము తీసుకుపోలేకపోతున్నాం. నిన్న మొన్న ప్రభుత్వం వేరే ఉండి వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టి బీజేపీ మాత్రం బాగుందన్న, ఇక్కడ మంచిగా ఉందన్న.
ఉమ్. బాగుందంటావు. ఓకే రైట్ అన్న నమస్తేనే, ఏం పేరు అన్న?
అన్న నా పేరు సత్యం సత్యం అన్న నా పేరు.
చెప్పాలి, ఎన్నో వార్డు నుంచి గెలిచినావు?
నేను గెలవలే అన్న, మనం నాకు సపోర్ట్ చేసి గెలిపించినాం.
సపోర్ట్ చేసినావు. సరే, ఎట్లా అనిపిస్తుంది?
సంతోషం ఉందన్న. ఈరోజు ఇన్ని రోజులు కష్టం చేసినాము, ఈ రోజు ఫలితం వచ్చింది మనకు అందరికి.
ఆ ఫలితం వచ్చింది,
అందరి జనాలకు సేవ చేస్తాం మనం అందరం, నిజంగా సేవ చేస్తాం మన అందరికి.
సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నావు. సో రైట్, ఏదేమైనా అన్న నమస్తేనే, ఏం పేరు అన్న?
నమస్తే అన్న, అచ్చన్న సురేష్ అన్న.
సురేష్. ఎట్లున్నావే అన్న?
మంచిగానా?
ఉప సర్పంచ్. వావ్, ఎట్లా అనిపిస్తుంది మరి ఈరోజు?
ఈ విజయం మా గ్రామ ఆడపడుచులు, గ్రామ ప్రజల విజయం మాది. మేము మా పార్టీ నిజాయితీ ఉంది కాబట్టి మమ్మల్ని నమ్మి ఈరోజు మంచి పరిపాలన చేయాలని చెప్పేసి గ్రామ ప్రజలందరూ మమ్మల్ని నమ్మి, ఇదివరకు ఉన్న పార్టీలు వేరే ఎన్నో అరాచకాలు ఎన్నో ఉండే, మమ్మల్ని నమ్మి మాకు ఈ అధికారం ఇచ్చిన మా గ్రామ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
Akulamailaram గ్రామంలో ఇంతకు ముందుకున్నటువంటి సర్పంచ్ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులు?
అన్ని ఆల్ పార్టీస్ అనమాట.
All parties. So single party అనేది లేదు.
అంటే పార్టీ అధికారం ఉన్న పార్టీలకు జంప్ అవుతుంటారు అనమాట.
సో ఫైనల్ గా విన్ అయ్యారు, ఏం చేయబోతారు మీ గ్రామాన్ని?
గ్రామాన్ని మంచి అభివృద్ధి చే అభివృద్ధి చెందే విధంగా మేము ముందుకు తీసుకుపోతాం. ఎలాంటి సమస్యలున్నా మేము ముందుండి సమస్యలు తీర్చి ప్రజల ప్రజల తరపున ఉండి మేము పని చేయిస్తాం.
సో రైట్, సో ఏది ఏమైనా కూడా మరి ఇప్పుడు మిమ్మల్ని పరిచయం చేసే వ్యక్తి ఒక సామాన్య ఫోటోగ్రాఫర్. సామాన్య ఫోటోగ్రాఫర్ నుంచి నేడు డైరెక్ట్ సర్పంచ్ బన్ గయా. మరి ఏంది ఎట్లా విశేషాలు ఆయనతోటి అడిగి తెలుసుకున్నాం. బ్రదర్ నమస్తే, ఎట్లున్నావు, ఎట్లా అనిపిస్తుంది మరి?
అన్న నమస్తే అన్న. అన్న బాగున్నా అన్న. నా పేరు నరేష్ అన్న. మంచిగా అనిపిస్తుంది. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన సురేష్ అన్నకి, అత్తన్నకి, దేవన్నకి, శేఖర్ అన్నకి, గ్రామంలో ఉన్న బీజేపీ పేరు పేరున కార్యకర్తలకు నమస్కారం. అందరూ నన్ను నేను నేను అసలుకి ఈరోజు ఇట్లా ఎన్నికైతాను కూడా నేను అసలు అనుకోలేదు, అంత ఊహించలే. ఎందుకంటే ఇంత పెద్ద పోస్ట్ వస్తుందా మనకు అని అనుకున్నా. కానీ నా- నా వెనుక ఉండి అందరూ గట్టిగా అది సపోర్ట్ చేసినందుకు అందరికీ ప్ర- ప్ర- ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సో వాస్తవానికి చూసినట్టయితే ఇప్పటి వరకు మీ గ్రామం సంబంధించి ఎక్కడ పండుగలు ఉన్నా కూడా ఒక నరేష్ అనే వ్యక్తి అక్కడ జరిగే కార్యక్రమాలను చక్కగా కవర్ చేస్తున్నటువంటి వ్యక్తిని ఈ రోజు ఒక మీడియా ప్రతినిధిగా నేను వచ్చి నిన్ను కవర్ చేయడం జరుగుతుంది. అసలు నీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉందన్న.
ఆ,
నేనే వీడియో ఫోటో తీసేటోని, ఈరోజు అన్నే తీస్తున్నారు.
ఆ, ఆ,
ఒక సెలబ్రిటీ కనిపిస్తుంది ఈరోజు నాకు.
ఆ.
అన్న అచ్చిన సురేష్ అన్న, ఆయన ఆయన గెలిపిది మొత్తానికి. ఇంకా ఆయన గెలుపు, ఆయనకు ఎ- ఎలాంటి ఏ- ఎలాంటి ఏ- ఏ విషయం ఉన్నా అందరికీ సహకరిస్తానని, గ- గ్రామ అభివృద్ధికి సహాయపడతానని తెలియ
సో ఫైనల్ ఫైనల్గా ఫైనల్గా మీ గ్రామంలో ఉన్నటువంటి మహిళలే కావచ్చు, యూత్ అందరు కావచ్చు, అందరు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ఏం చెప్తావు?
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు
ఉమ్. నీ సపోర్ట్ ఎలా ఉండబోతుంది యూత్ కి?
అన్న. ఏ విషయంలోనైనా ఉంటా, తోడుంటా అన్న.
ఉమ్.
ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అని అందరిని అడిగిన తర్వాతనే ఏదైనా నిర్ణయం తీసుకుంటా.
ఉమ్.
ఆ దేవన్న కానీ అందరూ ఎవరున్నా ప్రతి ఒక్కరికి, శేఖరన్న, దేవన్న, సత్తన్న, వెంకయ్య తాత, అందరికీ ప్రతి ఒక్కరికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని చెప్తున్నా.
ఉమ్. సో ఫైనల్గా నువ్వు ఎలక్షన్లో నిలబడ్డావని నాకు తెలిసి నా కార్యాచరణ ఎట్లుంటదంటే యువతకి బాగా సపోర్ట్ చేయాలి. నీకోసం నేను రీసెంట్గా త్రీ డేస్ ముందు, ఫోర్ డేస్ ముందు ఒక నాలుగైదు గంటలు వెయిట్ చేసిన, నాకు సమయం ఇవ్వలేకపోయినావు. ఫైనల్గా ఈ రోజు హైదరాబాద్ నుంచి నువ్వు గెలిచినావని తెలుసుకొని నేను నీ గురించి వచ్చి కవర్ చేస్తాను. అసలు ఎట్లా అనిపిస్తుంది?
అన్న thank you అన్న, నువ్వు ఇక మళ్ళీ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అన్న.
సో రైట్, ఏదేమైనా కూడా ఒక యువ సర్పంచ్ మీ గ్రామానికి ఆదర్శంగా మరి ఎన్నుకోవడం జరిగింది. ఏదేమైనా కూడా మరి ఈ యొక్క యువ సర్పంచ్ తోటి గ్రామస్తులందరూ కూడా మీకు కావాల్సినటువంటి సదుపాయాల్లో భాగంగా అభివృద్ధి దిశగా మరి ముందుకు తీసుకెళ్తాను. ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్లో భాగంగా అందరి సూచనల మేరకు మరి ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నానని తన మాటల్లో తెలియజేయడం. కెమెరామెన్ సైతం మీ జర్నలిస్ట్ Gongadi Srinanna ఉంటా.